Power three news కి స్వాగతం. నెక్కొండ మండలంలోని బొల్లికొండ గ్రామంలోని జెడి ఫౌండేషన్ ఆధ్వర్యంలో గ్రంథాలయంను ఆ ఫౌండేషన్ డాక్టర్ అనంతలక్ష్మి ముఖ్య అతిథిగా వచ్చి తెలంగాణ కన్వీనర్ కవితారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు, యువకులు, గ్రామ ప్రజలు తమ యొక్క నైపుణ్యాలను మెరుగుపరుచుకునే ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి ఒక్కరూ పుస్తక పఠనం అలవాటు చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని ఫౌండేషన్ సభ్యులు సాంబయ్య, అశోక్, మాసాని రవీందర్, సామాజిక కార్యకర్త రమేష్ నాయక్, రాములు, యూత్ అధ్యక్షులు బానోతు సంతోష్, రమేష్, బాబర్, నాటా, గోపి, యాకు సురేష్, పవన్ కళ్యాణ్, రామచంద్రు, సిబ్బంది, గ్రామ సిబ్బంది, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
పిల్లలు, ఇది మానాలి. కత్తిరించడం కాకుండా ముడేసి ముడి విప్పడం మొదలు పెడదాం ఈసారి నుంచి. ఈసారి నుంచి కత్తిరించడం శుభం కాదు. అంచేత ఈసారి నుంచి మనం చక్కగా ముడేసి చాలా బాగుంది. రెండు సందేహం సందేహం అయిపోయింది. తీసుకున్నాను. దానికి చక్కగా.
ఈ ప్రా మారుమూల ప్రాంతంలో జ్ఞానాన్ని అభివృద్ధిపరిచే నిమిత్తము ప్రతి చోట గ్రామ గ్రామాన గవర్నమెంట్ ఎప్పుడో తె- గ్రంథాలయం అనే వ్యవస్థను స్థాపించింది. కానీ ఆ గ్రంథాలయ వ్యవస్థ అనేది మరుగునపడిపోయినాయి. మరి జేడి లక్ష్మణ సారు ఆధ్వర్యంలో దీన్ని గమనించి, దీన్ని గుర్తించి, మరి గ్రామంలో యువకులకు కానీ, మరి అలాగే ఏదైనా పోటీ పరీక్షలకు తయారయ్యే విద్యార్థులకు కానీ, మరి వారి సౌకర్యం కోసము వారిలో ఉన్న నైపుణ్యాలను అభివృద్ధిపరచుకునే నిమిత్తము మరి గ్రామ గ్రామాన ఈనాడు జేడీ ఫౌండేషన్ లక్ష్మణ సార్ గారి ఆధ్వర్యంలో పట మళ్ళీ ఒకసారి గ్రంథాలయాలను పునర్నిర్మించేందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Okay madam.